నా పేరు సుబేదార్ మేజర్ శ్రీనివాసరాజు, మాది కరీంనగర్. జానకి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనలో ఓష్ ఉండాలి, జోష్ ఉండాలి, ఏ రోగం కూడా దగ్గర రాదు. పూజ్యులైన గురువు గారు, గురు సమానులు పండిత్ గారికి, ఇక్కడ పెద్దలందరికీ అందరికీ నా నమస్సుమాంజలు. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆర్మీలో ఇంట్రెస్ట్ ఉండి, అంతకుముందు ఐదు సంవత్సరాలు ఎన్సీసీ, ఐదు సంవత్సరాలు ఎన్ఎస్ఎస్, దేశ సేవ చేయాలని ఒక పిచ్చి, దేశం కోసమే బతకాలని. అది నాకు అసలు తెలియదు ఆర్మీ అంటే ఎట్లనో. కానీ ఆర్మీ నాది qualification degree, BCom English medium final year అయినా దాన్ని పక్కబెట్టి దేశం కోసం ముందుకెళ్ళి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఒక రిక్రూట్గా, అక్కడి నుంచి ఒక సిపాయిగా, తర్వాత లాన్స్ నాయక్గా, నాయక్గా, lance havildar, havildar, junior commission officer, as a Naik Subedar, Subedar. After retirement I got honorary Subedar Major. I think Karimnagar జిల్లా నుంచి ఇన్ని సంవత్సరాలు పనిచేసాం. నాకు అనిపిస్తుండే మన వాళ్ళు ఎవ్వరు రాకపోతుండే. దేశానికి సేవ చేయడం అనేది అల్టిమేట్, దేశ సేవ చేయడం అనేది అల్టిమేట్ పెట్రియాటిజం అంటే దేశభక్తి అనేది అల్టిమేట్. అందరి దేవుళ్ళ కన్నా గొప్ప భక్తి కానీ, గొప్ప భావోద్వేగం కానీ, గొప్ప సామాజిక సేవ కానీ అది దేశ సేవే. ఫస్ట్ దేశ సేవే. ఆ ఎందుకనంటే మేము ఎంత కష్టపడతాము, ఎంత మా నాన్నగారు చనిపోయినప్పుడు కూడా మేము ఇక్కడ రాలేదు, దేశం కోసం బార్డర్లోనే ఉన్నాం. చిట్టి మేము లీవ్ అడిగినాం, కాకపోతే అప్పుడు కార్గిల్ వార్ నడుస్తుంది, మాకు ఆ టైంలో లీవ్ ఇవ్వలే. మాకు ఒక్కటే సందేశం, తల్లిదండ్రుల కన్నా కూడా దేశమే గొప్పది. దేశంలో ఎంతో మంది తల్లిదండ్రులు మీ వాళ్ళే, ఎంతో మంది సోదరులు మీ వాళ్ళే. అందరి కోసం పనిచేయడం అనేది అట్లాంటి అదృష్టం రాదు. విన్నారా? అందుకనే దేశ సైనికులు ఎక్కడున్నా, నేను చేసి వచ్చినాను కాదు, ప్రతి ఇప్పుడు కూడా ఈ టైం కూడా అక్కడ బర్ఫ్ పడతా ఉంటది, అన్నం తినబుద్ధి కాదు, ఉండబుద్ధి కాదు, ఆక్సిజన్ రాదు. ఆయన కన్నా ఒక ముప్పై కిలోల వెయిట్ ఎక్కువ వేసుకొని ఆ కొండల మధ్యలో, ఆ అడవి మధ్యలో భగవంతుడు ప్రకృతి మాకు వరం ఇస్తుంది. పాములు కనబట్టి మమ్మల్ని ఏమన్నాయి, జంతువులు కనబట్టి మమ్మల్ని చూసుకుంటూ పోతా అంటే, ఎందుకంటే ఒక స్వచ్ఛమైన సేవలో అంటే దాన్ని ఏమంటారు, ఒక యాగం చేస్తున్నట్టు ఉంటాం కనుక మాకు అంత స్పిరిట్. మా ఆఫీసర్స్ కానీ ఎవరు కానీ చెప్పేది అదే, ఇంత మంచి పని చేస్తున్నారు కనుక మీకు ఇంతమంది తల్లిదండ్రులు అందరూ ఉన్నారు కనుక ఇప్పుడున్న సమాజం, ఇప్పుడున్న టైంలో మీరు ఇక్కడ అవసరం, మీరు ఇంటికి ఇంటికి అవసరం లేదు. మీ తండ్రి కానీ మీ కుటుంబం కానీ మేము అని వాళ్ళు చెప్పి నేను రాకుండా కూడా అక్కడ ఉండి దేశ సేవ చేసినాం. సో ఇది ఈరోజు నేను చూసా అంటే చిన్నగా ఏదైనా జరిగినా కానీ తలపించిపోతారు, అరే రే నేను వెళ్ళిపోవాలి, అదైంది ఇది అయిపోయింది చిన్నగా అని చెప్పి. రెండవది ఏంటంటే అంటే అంత సాక్రిఫైస్ ఉంటుంది ఒక సైనికుని జీవితంలో. ఇప్పుడు వారు చెప్పిండ్రు మేము ఇప్పుడు యజ్ఞంలో ఉన్నాం తినమని. నేను ఈ డ్రెస్ వేసుకొని మాకు ఆపరేషన్ వర్క్ వెళ్తే ఇందులో శనగలు, ఇందులో బెల్లం, ఏడు రోజులు అన్నం లేకుండా అవే తినుకుంటా ఈ వేట్స్ వేసుకొని మేము వేటకి వెళ్ళిపోతాం. సో ఎందుకంటే ఆ స్పిరిట్ అంటే మనిషి చిన్న చిన్న విషయాలు కుంగకుండా, ఇప్పుడు యువతను చూస్తున్నాం, కొంచెం యువత గురించి మాట్లాడుతున్నాను నేను సార్. చాలా వాళ్ళు చిన్న చిన్న విషయాలకు కృంగిపోయి చేయరాని పనులు చేసుకుంటున్నారు. Twenty four hours they are involved in the ఫో ఈ ఫోన్లు అవి వచ్చిన కాంచెల్లి వాళ్ళు మన దేశం అంటే ఏందని తెలుసుకోవాలి, మన భారతదేశం గొప్పతనం గురించి తెలుసుకోవాలి. ఎంత మంచి విద్యాలయాలు ఉన్నాయి, నలంద విశ్వవిద్యాలయం. అప్పుడున్న మహారాజులు కాల పెడితే ఆరు సంవత్సరాలు అయింది గ్రంథం, అన్ని గ్రంథాలు ఉండే. అంటే ఎంత తెలివి భారతదేశంలో ఉండే. చైనా నుంచి ఒక అతను ఉన్నాడు, చియంగ్ అని సంజు అని చెప్పేసి, ఐదో శతాబ్దంలో ఆయన రాసిన ఒక book the art of war, అది ఇప్పుడు ప్రచురిస్తే కొన్ని కమ్మలు దొరికినాయి, కొన్ని వెయ్యిల కోట్లు సంపాదించుకున్నారు ఆ ప్రచురణ మీద. కానీ మన దేశం వాళ్ళు సంపాదించింది సుశ్రుతుడు కానీ, ఇప్పుడు పతంజలి యోగి కానీ, ఏ ఫీల్డ్లో తీసుకోండి, జీరోను కనిపెట్టిన ఆర్యభట్ట కానీ, సైనికులలో మన విక్రమ్ విక్రమ్ బాత్ర గారు, అంటే చాలా పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఈ యూత్ చదవాలి, ఈ రీల్స్ చూసి టైం వేస్ట్ చేయొద్దు. విన్నారా? నాకు అంటే ఇప్పుడు టైం వచ్చింది కనుక నేను ఒక రెండు మాటలు విన్నవించుకున్నాను.
అయ్యయ్యో పర్లేదు. మేము అంటే ఒకటి గిరి ప్రదక్షిణలో వచ్చారు, కొంతమందికి తొందరగా ముగించాలంటది, బట్ ఇది ఒక ఉత్సాహమైన వాతావరణం. తల్లులు చాలా మంది శ్రద్ధగా వింటున్నారు, గమనిస్తున్నాను. జై శ్రీరామ్.
రెండవది, ప్రతి ఒక్కరు ఫిజికల్ ఫిట్నెస్ మీద ధ్యానం అంటే వాళ్ళు దాని మీద కేటాయించాలి. ఇంత మనం అచ్చా దేశం మొత్తం తిరిగాను నేను నా ముప్పై సంవత్సరాల్లో, కానీ మన అదృష్టం మనకి ఇంత మంచి గాలి, ఇంత మంచి వెదరు, ఈ ఏరియాలో పుట్టడం మన అదృష్టం. భారతీయునిగా పుట్టడం అదృష్టం. ప్రపంచ దేశాలు కూడా మన దేశం కోసం మన ఆధ్యాత్మిక స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది దాని గురించి చాలా మందికి తెలియదు. స్వామి వివేకానంద ఒక్క యుగ పురుషుడు, ఆయన బుక్స్ కూడా చాలా మంది చదవలేరు కావచ్చు. ఒక మిలిటరీ పర్సన్కి ఇంత నాలెడ్జ్ ఉంటుంది, కానీ ఎక్కడనో అడవులు ఉంటాం మీకోసమే. కానీ మీ ముందట పుస్తకాలు ఉంటాయి, గ్రంథాలయాలు ఉంటాయి, పెద్ద పెద్ద విద్వాంసులు ఉంటారు, కానీ మీరు తెలుసుకోరు. ఈ రీల్స్ వల్ల పడో లేకపోతే యువత చాలా మంది ఐపీఎస్, ఐఏఎస్ ఎంతమంది మన తెలంగాణలో ఉన్నారు, ఎంతమంది సైంటిస్టులు అయినరు. We have to think on that process. ఆ ప్రాసెస్లో ఆలోచించాలి, అట్లా మనం ఎదగాలి. అబ్దుల్ కలాం గారు అంత గొప్ప వ్యక్తి, దేశం కోసం బ్రతికిన వ్యక్తులు, కులం ఏదైనా హిందువులలో చాలా మంచి మంచి వ్యక్తులు ఉన్నారు. సో నేను కోరుకునేది ఏంటంటే యువత మారాలి, మంచి వ్యక్తుల గురించి చదవాలి, తమ సమయాన్ని వినియోగించాలి, ఫిజికల్ ఫిట్నెస్ గురించి వాళ్ళు ఫోకస్ చేయాలి. సెకండ్లీ ఏంటంటే మన దేశం అనేది, ఈ దేశంలో పుట్టినందుకు మనం చాలా గర్వపడాలి. ప్రపంచ దేశాలు కూడా హిందుస్థాన్, మన ఇండియా, మన భారత్, మేము ఎందుకు పుట్టలేమంటారు. భగవంతుని దయ వల్ల మనకు ఒక మంచి ప్రధాని కూడా మనకు దొరికిండు. ఆయన వచ్చిన కాంచి చాలా డెవలప్ అవుతుంది. ఇండియాలో ఏ విధంగా డెవలప్ అవుతుందో మీరు చూసిండ్రు. కానీ సైనికులలో ఏ విధంగా డెవలప్ అయిందంటే, మనం ఒకప్పుడు మనల్ని రక్షించే మన రష్యా నైన్టీన్ సెవెంటీ వన్లో వార్ వచ్చినప్పుడు అమెరికా, పాకిస్తాన్ అందరూ ఒకటే ఇండియాను ఇక లేకుండా చేద్దాం అనుకున్నారు. అప్పుడు మనకు అండగా నిలబడింది రష్యా. ఇప్పుడు రష్యాకు మనం బ్రహ్మోస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఎంత ఎదిగింది, ఎంత ఎదిగింది. D R D O completely designed by Indian Army. Indian Army ద్వారా స్థాపించబడేది. అక్కడనే మన పరిశోధన జరిగి అంత మంచి వెపన్లు తయారు చేసి ప్రపంచానికి ఎగు ఎగుమతి చేస్తున్నాం. మన సైనికులు ప్రపంచంలో మూడో స్థానం, చాలా శక్తివంతులు. నేను చెప్పినా కదా, వారం రోజులు నేనే అన్ని పెట్టుకొని చలో ఒక తెలంగాణ బిడ్డ. నాకు ఒకటి ఉంటుండే, తెలంగాణ అంటే రోషానికి పుట్టింది, పౌరుషానికి పుట్టింది. ఎక్కడనైనా పౌరుషం రోషం అంటే మంచి పని చేయడానికి. దేశంలో దేశం ఏమైందంటే సైనికుల మధ్యలో కూడా మన మధ్యలో మనం ఉన్న ఒక లీడర్ ఉన్నాడు, అనుకోకుండా అటాక్ అయింది, ఆయన చనిపోయిండు. వీళ్ళందరూ మోరల్ డౌన్ అవుతారు. అరే ఏంటి ఇలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది. మన కుటుంబంలో కూడా అప్పుడప్పుడు ఇట్లాంటివి వస్తాయి ఎగురుదు. అప్పుడు మనం నిలబడతాం. ఏ తెలంగాణ బిడ్డనరా, ఏమైంది, చలో ముందుకు, ఏం కాదు, వాడు ఎవరు మనం చూసుకుందాం, మనకేం తక్కువ ఉన్నది అంటే ఇలా ధైర్యాన్ని ఇచ్చుకుంటూ పోతుంది. సో ఆ స్పిరిట్ ఉంది కనుకనే స్వామివారు పిలిచిన వెంటనే తప్పకుండా నేను రెండు వేల ఇరవై మూడులో రిటైర్డ్ అయినా నేను చూస్తున్నాను నవ సమాజం గురించి. దేశభక్తి అనేది అల్టిమేట్లీ అది దేవుని సేవ కన్నా గొప్పది. ఏమంటారు కదా,
ఎగ్జాక్ట్లీ, నేను దానికి అర్థం చెప్తాను.
అది దేశభక్తి ఉండాలి. అందులో మన భారతీయులు పుట్టడం మన అదృష్టం. ఈ హైందవత్వంలో మనం ఒక హిందువుగా పుట్టడం ఇంకా గర్వకారణం. Thank you so much.
జై శ్రీరామ్,
నాతో పాటు భారత్ మాతాకి జయ అని మూడు సార్లు అనాలి.
జై శ్రీరామ్.
నాకు దేశం అంటేనే, నాకు తల్లిదండ్రి దేశమే, నా జెండానే నాకు దేవుడు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ముప్పై రోజులు ఈ పేరు తలుసుకుంటానైనా భక్తి, నాకు అన్నం లేకున్నా పర్లేదు. జై హింద్. నా పేరు శ్రీనివాసరాజు. నేను
శ్రీనివాస్ గారికి గట్టిగా చప్పట్లు ఒకసారి.
జై శ్రీరామ్,
వీరు మాట్లాడే ముందు వీరి మెడల్స్ చూడండి ఒకసారి, ఓకేనా? వారు మర్చిపోయినట్టు నో ప్రాబ్లం, వారికి కూడా ఉన్నాయి కాబట్టి మంచిగా అట్లా చక్కగా వీరు సాంప్రదాయ దుస్తుల్లో వచ్చారు. నేను వారికి రిక్వెస్ట్ పెట్టుకున్నా, కాస్త మిలిటరీ డ్రెస్లు వేసుకోకూడదు వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మెన్ అయినా దానికి రిలేటెడ్ అట్లా గుర్తుపట్టడానికి.
జై శ్రీరామ్.
ఒక రెండు నిమిషాలు.
గురు పూజ్యులు రామ్దాస్ సురేష్ ఆత్మారాం మహారాజ్ గారు గొప్ప సంకల్పంతో దేశ రక్షణ, ధర్మరక్షణ, మన యొక్క ధర్మాన్ని, దేశాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడడానికి బృహత్తరమైనటువంటి ఈ గిరి ప్రదక్షిణలు దేశాభివృద్ధి కొరకు, మన ధర్మాభివృద్ధి కొరకు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు వారు చేపడుతున్నారు. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్. నా పేరు కల్వకోట వెంకట చంద్రశేఖరరావు. పక్క గ్రామమే ఘర్షకుర్తి గ్రామము. మేము కర్ణాలం దొరలము. ఆ రోజుల్లో ఫార్వర్డ్ క్యాస్ట్ రిజర్వేషన్లన్నీ జాబ్స్ రావు, ఏం చేయాలి? ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అని ఒకటి ఉంది. పరశురాముడు చెప్పిండు, జననీ జన్మ భూమిచ్చ స్వర్గాదపి గరీయసి. కన్న తల్లిని మర్చిపోతున్నారు ఈ రోజుల్లో, వృద్ధాశ్రమాల్లో చేస్తారు. వారు అంతా కవర్ చేశారు ఆర్మీ గురించి. సమాజపరంగా ఏమి మిగిలి ఉన్నాయి అవి నేను కవర్ చేస్తా. తల్లిదండ్రులను మర్చిపోతుర్రు. దయచేసి మన తల్లిదండ్రులను మనం చూస్తానే మన పిల్లలు అది నేర్చుకొని మనల్ని చూస్తారు. మనం పుట్టంగానే హాస్టల్ ఇస్తున్నాం, వాడు పెద్ద పెరిగి వృద్ధాశ్రమాలలో ఇస్తున్నాడు. ఎందుకంటే అమ్మగారింట్లో పుడితే ఏమైనా అమ్మగారింటికి పోదురు. ఇప్పుడు హాస్పిటల్ పుడుతున్నారు, ఏమైనా హాస్పిటల్ పోతురు సచ్చదాకా. అన్నదమ్ములు కలిసి ఉండాలి, అక్కయ్యలు కలిసి ఉండాలి, ఉమ్మడి కుటుంబాలు కావాలి. మన బొట్టు జుట్టు కట్టు, మన ధర్మం ఏంది, మన పెద్దలేంది అన్ని పిల్లలకు నేర్పాలి. ఆర్మీలో మ్యాక్సిమం వీలవుతే ఇంటికొక్కరు, ఇప్పుడు మీరు చూశారు, మిగతా వాళ్ళ పేరెత్తకుండా చెప్తా, పది మందిని చేసుకొని వంద మందిని కంటారు, ఒకరినో ఇద్దరినో దేశానికి కొరకు అర్పించడానికి పెడతారు. మనోళ్ళు డింక్ అని వచ్చింది, డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్. పెళ్ళే వద్దు, పెళ్లి చేసుకున్నా పిల్లలే వద్దు అంటారు. అలాంటిది వద్దు, కనండి. వాని అదృష్టం ఎట్లుందో అట్లా వాడు వెళ్తాడు. కనండి, దేశ రక్షణకు ఒక్కరిని అప్పగించండి. దేశ రక్షణ కాకుంటే పారామిలిటరీ ఫోర్సెస్ ఇవాళ రేపు అవకాశాలు వచ్చాయి. అగ్నివీర్ అనేది ఒక ఫోర్ ఇయర్స్ కొరకు అయినా, మొన్న చూశారు మురళీ నాయక్ చనిపోయారు. ఫోర్ ఇయర్స్ కొరకు అయినా యువత ఇంటర్మీడియట్లోనే దారి తప్పేది. అలా దారి తప్పకుండా ఉండడానికి అగ్నివీర్ అనేది పెట్టారు. వాళ్ళు పోయేస్తే వాళ్ళకు ముప్పై నలభై లక్షల రూపాయలు వస్తాయి. నెక్స్ట్ వచ్చినాక రిజర్వేషన్ వస్తుంది. సిఆర్పిఎఫ్లో, పోలీసులో ఎక్కడ కానీ రిజర్వేషన్స్ ఉంటుంది, జాబ్స్ వస్తాయి వాళ్ళకు. కనుక మన పిల్లల్ని మన ధర్మము, మన యొక్క బొట్టు జుట్టు, గుడికి వెళ్ళడము ఇలాంటివన్నీ నేర్పండి. నేర్పి వాళ్ళను దేశం కోసం, ధర్మం కోసం, కనీసం ఎక్కడేం చేయాలి, మనం ఉన్న జాగాలో ఏ పరిధిలో ఎక్కడున్నా మన గ్రామం కోసమైనా వాళ్ళను మంచి పనులకు ప్రోత్సహించండి. నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఆర్మీలో వెళ్ళాను. టూ థౌజండ్ ఫోర్లో రిటైర్డ్ అయినా, రెండు వేల నాలుగులో. N S G black cat commando winner కావచ్చు. ఎన్ఎస్జి మూడేళ్ళు చేశాను, తొంభై రెండు నుంచి తొంభై ఐదు వరకు. అందరూ అన్నారు, ఏ దొర మీతోటి ఏమైతే పప్పు తినే బామాలు, మటన్ తినేటోళ్ళు మాతోటే కాదు మీతోటే ఏమైతే అన్నారు. బలం ఎక్కడ ఉండాలి? ఇక్కడ ఉండాలి, గుండెల్లా, ఇక్కడ కాదు. ఇక్కడ బుద్ధి, బుద్ధిర్బలం యశోధైర్యం ఆంజనేయ స్వామి పద్యంలో చెప్తారు. అది పెంచుకోవాలి మనం దయచేసి.
సమాజంలో జై శ్రీరామ్ అంటే జై అంటే విజయము. అందరూ గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ మర్చిపోవాలి. గుడ్ మార్నింగ్ అంటే గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్ అంటే గుడ్ ఈవినింగ్ అనాలి, గుడ్ ఈవినింగ్ అంటే గుడ్ నైట్ అనాలి. సర్వకాల సర్వావస్థలందు భగవన్నామము, కలయో స్మరణముక్తి. జై అంటే విజయము, శ్రీ లక్ష్మీప్రదము, రకారం అగ్నిబీజము, పాపాలు పోతాయి, మకారం అమృత బీజము, ఏడుగురు దేవతల ఆశీర్వచనం. రామ అనే శబ్దాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఓం నమో నారాయణ నుంచి రా, ఓం నమ శివాయ నుంచి మా. కనుక లక్ష్మీనారాయణల ఆశీర్వచనం, ఉమామహేశ్వరుల ఆశీర్వచనం, సీతారాముల ఆశీర్వచనం, ఆంజనేయ స్వామి ఆశీర్వచనం, ఇన్ని ఆశీర్వచనాలు ఉంటాయి. మీరు జై శ్రీకృష్ణ అంటారా, జై శ్రీరామ్ అంటారా, ఏమంటారో అది ఉదయం లేస్తే మీ సౌండ్, మీ ring tone, caller tune, message tone అన్ని భగవన్నామయమే ఉండాలి, ఇతరులు ఉండొద్దు. హీరోలు ఎవరు? మన తల్లిదండ్రులు హీరోలు. సినిమా హీరోలు, బొమ్మలు హీరోలు కాదు, క్రికెట్ ప్లేయర్ హీరోలు కాదు. తల్లిదండ్రులు ఫస్ట్, మన గురువులు, మనకు విద్య నేర్పిన వాళ్ళు విన్నారా? మిలిటరీ దేశ సైనికులు. జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, అన్నదాత సుఖీభవ అంటాం. నేను ఇవాళ వంద కిలోల భూమిని వండ పండించి అన్నం పెడితే నేను సుఖీభవ కాదు, అన్నదాత. పండించేటోడు రైతు సుఖీభవ ఉండాలి, రైతు సుఖంగా ఉండాలి. రైతు కోట్ల రూపాయలు పది కోట్లు మలుచుకొని తింటానా? తినలేను. నా అన్నోదక సమందానం. మనిషికి నీరు ఆహారమే కావాలి, అవి ఇచ్చేది రైతు, భగవంతుడు. మనం ధార్మికంగా నడిస్తే యజ్ఞం, ఇదొక యజ్ఞం, మహాయజ్ఞం. ఇప్పుడు ఇది మనం తలపెట్టేది యజ్ఞం వలన వర్షం, వర్షం వలన అన్నం, అన్నం వలన జీవుడు. కనుక వీటిని మనం ఎన్నటికీ మర్చిపోకుండా అందరూ మన పిల్లలకి ఇవి నూరిపోయాలి రంగరించి. వాళ్ళు టోపీ పెట్టుకోర్రి, మస్జిద్ కోండి, ఐదు గంటలకే ఖచ్చితంగా ఐదు నమాజ్ చేయండి, ఇవన్నీ చెప్తారు. మనం ఎందుకు చెప్పాం? ఒక భగవద్గీత గురించి, ఒక రామాయణం గురించి, ఒక దేశం గురించి, మన వీరుల చరిత్ర గురించి ఇట్లా కావాలని చెప్పి మన పిల్లలకు రంగరించి నూరిపోయాలి. అది మెయిన్గా తల్లుల డ్యూటే. తల్లే పెద్ద గురువు, తల్లిని మించిన దేవుడు లేడు, తల్లే సర్వం. తల్లులు తండ్రులు మెయిన్ గా ఇటువంటి అన్ని చేసి మన దేశాభివృద్ధికి మన పిల్లల్ని ఖచ్చితంగా తయారు చేయాలి, ధర్మానికి దేశాభివృద్ధికి ఖచ్చితంగా తయారు చేయాలి నాకు కోరిక. జై శ్రీరామ్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై శ్రీరామ్.
జై.
అయ్యా ఘర్షకుర్తి నుంచి టీం వచ్చేది, వంద మంది దాకా మహాభారత టీం. మహాభారత వారసులు మొత్తం బొట్టు పెట్టుకోరు, పోగానే అక్కడ ఫస్ట్ గోమూత్రం పోస్తారు. గోమూత్రం తీర్థంగా తీసుకొని లోపలికి పోవాలి, నామాలు పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఈ బొట్టు ఏంది తెలుసా? ఇది జంక్షన్. హిడా పింగళ సుషుమ్న మూడు నాడులు కలుస్తాయి ఇక్కడ. ఆజ్ఞాచక్రం ఉంటది ఇక్కడ, ఇక్కడ నుంచి ఆర్డర్స్ వస్తుంటాయి. మంచి బుద్ధి కలగాలంటే ఇక్కడ బొట్టు పెట్టాలి ఒకటి. దానివల్ల ఏంది, దృష్టి దోషం పోతుంది. బాబు వీడు ఎంత మంచిగా ఉన్నాడు రా, అది నేర్పాలి. గుళ్ళె కొయ్యే ముందే బొట్టు. మేము మిలిటరీలో పోదాం, పరేడ్ కోస్తాం. మందిర్ పరేడ్ కూడా ఒక పరేడే, ఆబ్సెంట్ అయితే పనిష్మెంటే ఉంటది. మందిర్ పరేడ్ కోస్తాం, అందరిని ఫాలో చేసి వర్కింగ్ పంపుదురు. చూసి బొట్టు లేని వాళ్ళు పిలిచి ఇటు పిలిచి వర్కింగ్ నాడు ఎందుకు సార్ అంటే నేను గుడి గుడికోలేదండి, గుడికైనా పోలేదు, నీ లైసెన్స్ ఏదో అందరు, బొట్టు ఏదో అందరు. హిందుస్థాన్కు జెండా ఎంత ముఖ్యమో హిందూకు బొట్టు అంత ముఖ్యం.
జై శ్రీరామ్. కనుక బొట్టు సిగ్గు దాని వల్ల అనుకోవద్దు, బొట్టు వల్ల విలువ పెరుగుద్ది. అరే నేను పెద్ద అయ్యగారు ఉన్నట్టున్నాడు, పెద్ద ఉన్నట్టున్నాడు, విలువ పెరుగుద్ది. నేను యాత్రలకు బొట్టు దోతి కట్టినా అంటే అయ్యగారు వస్తుంటే జరగని దారిస్తారు ఆటోమేటిక్గా. కనుక మన బొట్టు జుట్టు కూడా శిఖ, ఎందుకంటే పెద్ద మనుషులు ఖచ్చితంగా రుమాలు చుడుదురు, శిఖ పెడదురు. కనుక ఇలాంటి మన పద్ధతులు ఆచారాలన్నీ దయచేసి పిల్లలకు నేర్పండి. క్రికెట్లు చూసుడు, అవి చూసుడు, సినిమాలు చూసుడు కుంగిపోతారు. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటారు, సెల్ ఫోన్ లేకుండా ఆత్మహత్యలు చేసుకుంటారు. ఎందుకంటే మన తాతల పెద్దలు ఎంత కష్టపడ్డారు అన్నం కొరకు. జొన్న గటక తిన్నారు, దొడ్డు బియ్యం తిన్నారు, చిన్న వడ్లు తిన్నారు, ఎన్నో తిరులు తిని ఎదిగి మన సాదిరు. ఇవాళ ఒక ఫోన్ లేకుంటే, ఒక బైక్ లేకుంటే వాళ్ళు కుంగిపోతారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. ఒక ఫ్రెండ్ అంటే శాస్త్రం చెప్పింది, ఐదేళ్ల వరకు భగవత్ స్వరూపంగా చూడాలి పిల్లలను. ఐదు నుంచి పదహారు తన్ని బుద్ధి చెప్పాలి. పదహారు చెప్పుకాలు ఒకటైందంటే తండ్రిని కొడుకుది ఐదు ఫ్రెండ్ ట్రీట్ చేయాలి. వాడు ఏ కష్టం సుఖం ఫలాందాన్ని ప్రేమించిన ఫలాందాలు మా బాపలేదు కొడుక మర్డర్ చేసేస్తా చేసిరా నేను చూసుకుంటా, కానీ నాకు చెప్పు. మనకు చెప్పి మన దగ్గర పంచుకునేటట్టు పెంచాలి పిల్లలను. అయ్యో మా అయ్య కొడతాడు, ఇంటికి మా అమ్మ ఏమంటారు, పోయి సత్తా నేను, అట్లా పెంచదు పిల్లల్ని. ఫ్రెండ్స్ లాగా ట్రీట్, వాడు మంచి చెడు రెండు తెలవాలి. చెడు మార్గంలో పోయినా కుసుండ పెట్టుకోరు, చెప్పురి బాబు అది చెడు ఇది మంచి, రెండు చూడు. ఇప్పుడు మనకు చెమట వస్తుంది, జయ శ్రీరామ్, చెమట పెడుతుంది, ఫ్యాన్ కింద కూర్చుంటే ఆహా ఎంత హాయిగా ఉండదు, ఊకేసి కింద కూర్చుంటే చలి పెడుతుంది బంద్ చేయరా అంటాం.
జై శ్రీరామ్.
అంటే ఒక కష్టం తెలిస్తేనే సుఖం ఉంటుంది మనిషికి. కనుక పిల్లల్ని ఆ విధంగా మనోధైర్యంతో బుద్ధి బలంతో నిష్ణాతులు చేయండి, పెంచండి దేశం కొరకు. జై శ్రీరామ్. అందరికీ ధన్యవాదాలు. జై జై శ్రీరామ్.
అమ్మా ఇది మీ అందరి తరఫున, ఎవరి తరఫున?
బాపు నువ్వు అందరికి అడ్డమవుతావు స్వామి. ఎంతమంది తీసుకున్న వాళ్ళకి అడ్డమైనవు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జవాన్, జై జవాన్, జై జవాన్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.